Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సులభంగా ఇంట్లో జాబ్ చేస్తూ డబ్బులు ఎలా సంపాదించుకోవాలో తెలుసుకుందాం. చాలామంది మహిళలు బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు. అలాంటి వాళ్లకు ఇదొక గొప్ప అవకాశం. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మీరు మొత్తం చూసారంటే జాబ్ గురించి మీకు పూర్తి వివరాలు తెలిసినట్లే. అసలు జాబ్ ఏంటి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, క్వాలిఫికేషన్ ఏముండాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ జాబ్ కోసం ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. ఈ జాబ్లో మీరు పౌడర్ని డబ్బాల్లో ప్యాక్ చేయాల్సి ఉంటుంది. కంపెనీ వాళ్ళు ఈ పౌడర్ని మొత్తం ఒక పెద్ద డబ్బాలో వేసి ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన తర్వాత మీరు ప్యాకింగ్ చేయడం మొదలు పెట్టాలి. దీన్ని ప్యాకింగ్ చేయడానికి కావాల్సిన పూర్తి మెటీరియల్ని కంపెనీ మీ ఇంటి వద్దకు పంపుతుంది. మీరు ఈ ప్యాకింగ్లో ఎటువంటి డ్యామేజ్ చేయకూడదు. పౌడర్ని మొత్తం డబ్బాల్లో వేసి మూత పెట్టేయాలి. ఆ డబ్బా పైన కంపెనీకి సంబంధించిన స్టిక్కర్ పెట్టాల్సి ఉంటుంది. చాలా సింపుల్ వర్క్. కంపెనీ వాళ్ళు దీనికి మంచి శాలరీ కూడా ఇస్తున్నారు. చాలామంది ఇంట్లో ఉండే కొన్ని సమస్యల ద్వారా బయటకు వెళ్ళి ఉద్యోగం చేయలేని పరిస్థితిలో ఉంటారు. అలాంటి వారికి ఈ జాబ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంట్లో తమ పిల్లల్ని, కుటుంబ సభ్యులను చూసుకుంటూనే జాబ్ చేయొచ్చు. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఇంటర్వ్యూ అయితే చేస్తారు. ఇంటర్వ్యూ అయ్యాక సెలెక్ట్ అయిన వాళ్ళకి ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కి నెలకు కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, students, part time, full time మీకు ఎలా వీలైతే ఆ టైమ్స్లో చేయొచ్చు. ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో ప్యాకింగ్ జాబ్ అని సెర్చ్ చేయండి. మీరు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో దీనికి సంబంధించిన వివరాలు ఉంటాయి. దాంట్లో అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. అప్లికేషన్ ఫామ్లో మీ పూర్తి వివరాలు ఎంటర్ చేయాలి. మీ పేరు, తండ్రి పేరు, address, resume, qualification, part time చేయాలనుకుంటున్నారా, ఫుల్ టైం చేయాలనుకుంటున్నారా అనేది కూడా అక్కడ ఎంటర్ చేయాలి. దీని తర్వాత సబ్మిట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.